అమరావతి రాజధానిలోని తాత్కాలిక సచివాలయ భవనాలు దశలవారీగా సిద్ధం చేసేందుకు CRDA ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తోంది. 3 దశల్లో ఈ కార్యాలయాల భవనాలను అప్పగించాలని నిర్ణయించారు. శరవేగంగా భవనాలను పూర్తి చేస్తున్నారు. జులై 21 నాటికి పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానున్న సచివాలయం భవనాలపై మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ వెలగపూడి నుంచి అందిస్తారు.
అమరావతి రాజధాని పాలనా కేంద్రంగా ఇక్కడి నుంచి పరిపాలన సాగించాలన్న ప్రభుత్వ లక్ష్యం మేరకు అన్ని కార్యక్రమాలు కూడా పూర్తవుతున్నాయి. ఒక్కొక్కటిగా భవనాలన్నీ కూడా సిద్ధమైపోతున్నాయి. కొన్ని గంటల్లోనే ఇక్కడి నుంచి పరిమితంగా కొన్ని శాఖలు కూడా తమ పాలనను కొనసాగించే విధంగా, కార్యకలాపాలు కొనసాగించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి భవనం 5వ నంబర్ బ్లాక్గా చెప్పుకోవచ్చు. ఈ 5వ నంబర్ బ్లాక్లో 4 ప్రభుత్వ శాఖలు ఇక్కడి నుంచి పరిపాలన కొనసాగించడమని చెప్పాలి. ప్రస్తుతం మనం నుంచున్నటువంటి ఈ భవనం ముఖ్యమంత్రికి అలాగే సాధారణ పరిపాలనా శాఖకు చెందినటువంటిగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా దిగువ ఫ్లోర్లో సాధారణ పరిపాలనా శాఖకు అలాగే న్యాయశాఖకు కేటాయించారు. ఇక ఎగువ అంతస్తులో, పై అంతస్తులో, మొదటి అంతస్తులో మాత్రం ముఖ్యమంత్రి కార్యాలయానికి కేటాయించారు. అలాగే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా ఈ కార్యాలయమే కేటాయింపులు చేశారు. ఇక మనం చూస్తున్నటువంటి వరుసగా చూస్తున్నటువంటి 1, 2, 3, 4 భవనాలు మాత్రం వరుసగా ఉన్నాయి. ఆ తర్వాత ఈ భవనాల్లోనే వివిధ శాఖలకు సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా కొనసాగించనున్నాయి. ప్రస్తుతం దశల వారీగా, విడతల వారీగా ఈ భవనాలని మొత్తం అంతర్గతంగా సుందరీకరణ చేయడంతో పాటు అంతర్గత గదులు నిర్మించిన తర్వాత ఆయా శాఖలకు, ఆయా మంత్రులకు కూడా కేటాయించనున్నారు ఈ ప్రాంతం నుంచి. మొత్తం మీద ఈ ప్రాంతంలో ఇక్కడి నుంచి ప్రభుత్వ ఉద్యోగులు కూడా రాకపోకలు సాగించేందుకు ఒకవైపున ఆర్టీసీ బస్సులు కూడా ఇక్కడికి వెలగపూడికి ప్రయాణం సాగిస్తున్నాయి. విజయవాడ నుంచి విజయవాడ రైల్వే స్టేషన్తో పాటు దాదాపు 8 ప్రాంతాల నుంచి ఈ వెలగపూడికి వివిధ బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రత్యేకంగా రైల్వే శాఖ కూడా సికింద్రాబాద్ నుంచి విజయవాడకు ఒక ప్రత్యేక రైలు నడుపుతుంది. ఆ రైలు నుంచి వచ్చిన హైదరాబాద్ నుంచి వచ్చే ఉద్యోగులు, అలాగే విజయవాడలో ఉన్నటువంటి కొంతమంది ఉద్యోగులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చేందుకు వీలుగా 7 సర్వీసులను ఆర్టీసీ నడుపుతుంది. ఈ విధంగా మొత్తం మీద అమరావతి ఒక రాష్ట్ర పాలనా కేంద్రంగా ప్రారంభం కానుంది. కెమెరా పర్సన్ నరేష్తో కలిసి ధనుంజయ్, ETV news, Amaravati.